మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం, సంవత్సర ప్రారంభంలోనే ఉన్నారు కనుక తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించగలగాలి. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు. అందరము రామనామాన్ని జపింపచేద్దాం, ధర్మాన్ని కాపాడుకుందాం, ధర్మబద్ధమైన జీవితాన్ని పొందుదాం. అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉండబడినటువంటి శ్రీరామనవమి కనుక రాబోయే కాలంలో మనం అందరము కూడా అయోధ్య వెళ్దాం, రాముని దర్శిద్దాం, రామతత్వాన్ని మనము తెలుసుకుందాం. 16వ తారీఖు 4వ నెల 2024 నుండి 30/4/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి మరియు గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో కుజుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో బుధుడు, శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. Dhanussu rasi జాతకులు చైత్రమాస పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. Dhanussu రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా మూలా నక్షత్రంలో 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒక పాదం కలిపితే Dhanussu రాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ, యో, బా, బి, బు, ధ, బా, డ, బే అక్షరాల వారందరూ Dhanussu rasi జాతకులే. Dhanussu rasi యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి తృతీయంలో కుజుడు మరి శని సంచార స్థితి, అర్ధాష్టమ బుధుడు, అర్ధాష్టమ శుక్రుడు, అర్ధాష్టమ రాహు సంచార స్థితి, పంచమ స్థానంలో రవి గురు సంచార స్థితి, రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన నిత్యము ఏదో తెలియని ఒక ఆందోళన, పై అధికారులతో, సహ ఉద్యోగస్తులతో, ఇంట్లో ఉండబడిన వారితో, బంధువులతో, మిత్రులతో, స్నేహితులతో, సన్నిహితులతో మీరు బాగా ఉండాలని మీరు కోరుకుంటుంటారు. కానీ వారు మిమ్మల్ని మానవ సంబంధాలుగానే చూస్తారు కానీ తప్ప ఆర్థిక సంబంధంగా మీరు వాళ్ళని ఎదుగుదలను మీ యొక్క ఎదుగుదలను వాళ్ళు ఓర్వలేని పరిస్థితి ఉంటుంది. కనుక ఎంతసేపు ఉన్నా మిమ్మల్ని మాటలతో బాధ పెట్టడం కానీ, లేకుంటే చేస్తున్న పనుల్లో ఎంత చక్కగా మీరు చేసినా సక్రమంగా చేయలేదని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడమే వాళ్ళ లక్ష్యంగా కొందరు ఉంటారు. కనుక అలాంటి వారిని మీరు పట్టించుకోనక్కర్లేదు. ధర్మబద్ధమని తెలిసిన తర్వాత మీ మనసుకు మీరు సమాధానం చెప్పిన తర్వాత అది రైట్ అయినప్పుడు మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండండి. వారు అక్కడే ఆగిపోయి ఏదో రోజు మీకు జేజేలు పలుకుతూ మీ యొక్క రాజ్య పట్టాభిషేకానికి, మీ యొక్క ఎదుగుదలకు అందరూ దాసోహం అనే రోజులు వచ్చిందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. సాఫ్ట్వేర్, హార్డ్వేర్, ప్రభుత్వ ఉద్యోగస్తులు, క్రియేటివిటీ రంగాలు, యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్ నడిపించేటువంటి వారందరూ కూడా క్రియేటివిటీ రంగాల్లో ఉన్న వారికి చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి. కనుక ఈ చైత్రమాస పూర్ణిమ రోజున వీలైనంత వరకు పెరుగన్నాన్ని ఒక తెలుపు క్లాత్లో ఏర్పాటు చేసుకొని తెల్ల ఎల్లిపాయలు, ఉల్లిపాయలను ముక్కలుగా వేసి ఒక మజ్జిగతో కలిపినటువంటి, వెన్నతో కలిపినటువంటి ఒక నూనెను 9 రకాల నూనెలను ఏర్పాటు చేసుకొని దిష్టి తీసి వేయడం వలన దోషం తొలగి అదృష్టం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి.